కుష్టు వ్యాధి అనేది అంటువ్యాధి అయినప్పటికీ అంత త్వరగా మరొకరికి సోకదు. కానీ ఈ వ్యాధిగ్రస్తులతో ఎక్కువ కాలం సహవాసం చేస్తే సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా తుంపర్ల ద్వారా ఇది వ్యాపిస్తుంది. వ్యాధి సోకిన అనంతరం దాదాపు మూడు నుంచి పదిహేనేళ్ల అనంతరం దీని దుష్పరిణామాలు బయటపడతాయి. ఈ వ్యాధికి సంబంధించిన మరిన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
కొన్ని రోగాలు మనిషికి ఆరోగ్యాన్ని దూరం చేస్తే మరికొన్ని ఇతర మనుషుల నుంచే దూరం చేయగలవు. అలాంటి వాటిలో కుష్ఠురోగం గురించే మొదటగా చెప్పుకోవాలి. ఓ యాభై ఏళ్ల క్రితం వరకు కుష్ఠురోగుల్ని అంటరాని వారిగా చూసేవారు. మచ్చలు, పుండ్లతో కనిపించే కుష్ఠురోగుల్ని అసహ్యించుకునేవారు. ప్రపంచంలో ఏటా రెండు నుంచి మూడు లక్షల కుష్టు వ్యాధిగ్రస్తుల్ని గుర్తిస్తుంటే అందులో లక్షా పాతిక వేల మంది భారతదేశంలోనే ఉంటున్నారు. దీంతో కుష్టువ్యాధి గురించి అవగాహన, చికిత్సా విధానాల గురించి అవగాహన పెంచుకోవలసిన అవసరం ఏర్పడింది.
మన దేశంలో లెప్రసీ జబ్బుతో బాధపడుతున్న వారు ఒక లక్ష ముప్పై వేల మంది ప్రతి ఏటా మనకు కనిపిస్తూనే ఉన్నారు. మొత్తం ప్రపంచంలో యాభై ఎనిమిది మంది శాతం మన దేశంలోనే ఉన్నారు. చాలా మందిలో లెప్రసీ గురించి భయాందోళనలు ఎక్కువ ఉన్నాయి. అంటే లెప్రసీ వ్యాధి కన్నా లెప్రసీ వల్ల కలిగే భయం ఎక్కువ అయిపోయింది అనమాట. కుష్టు వ్యాధి అనేది వంశపారంపర్యంగా రాదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ వ్యాధిలో జబ్బు కన్నా డిజబిలిటీస్ అంటే అంగవైకల్యం కానీ, డిస్ఫిగర్మెంట్ కానీ, అంటే మనిషి శరీర ఆకృతి మారిపోవడం కానీ, డిఫార్మిటీస్ కానీ వస్తాయి కాబట్టి ఎక్కువగా భయపడతారనమాట. చేతులు కాళ్ళు ఇట్లా కుంచుకుపోవడము, తర్వాత బ్లైండ్నెస్ రావడము, అల్సర్స్ రావడం ఇలా ఉంటాయి కాబట్టి భయపడతారు. లెప్రసీ అనేది ఎటువంటి పరిస్థితుల్లో మీరు భయపడాల్సిన అవసరం లేదు. Hundred percent curable disease. Leprosy అనేది హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్ డిసీజ్. ఇది ఒక బ్యాక్టీరియా ద్వారా మాత్రమే వస్తుంది. మొట్టమొదటిగా పద్దెనిమిది వందల డెబ్బై మూడులో లెప్రసీ వ్యాధి ఒక బ్యాక్టీరియా ద్వారా వస్తుందని హ్యాన్సన్స్ అనే వ్యక్తి కనుగొన్నారు కాబట్టి దీన్ని ఈ లెప్రసీని హ్యాన్సన్స్ డిసీజ్ అని కూడా అంటారనమాట. ఎలా సంక్రమిస్తుంది ఈ లెప్రసీ ఒకరి నుంచి ఒకరికంటే ఈ డ్రాప్లెట్స్ ద్వారా. ఒక వ్యక్తి బస్సులో ప్రయాణిస్తున్నాడు అనుకోండి, లెప్రసీ ఉన్న వ్యక్తి, ఎక్కువగా జబ్బు ఎక్కువగా ఉన్న వ్యక్తి, అంటే ఎక్కువగా బ్యాక్టీరియా లోపల ఉన్న వ్యక్తి ఒక బస్సులో ప్రయాణిస్తున్నాడు, ఒక రైల్లో ప్రయాణిస్తున్నాడు అనుకోండి, వాడు దగ్గాడో తుమ్మాడో అనుకోండి, అప్పుడు ఆ డ్రాప్లెట్స్, ఎయిర్ డ్రాప్లెట్స్ గాలిలో కలుస్తాయి. అది ఎదురుగా కూర్చున్న వ్యక్తి పీలుస్తాడు. పీల్చినప్పుడు అవి లోపలికి వెళ్తాయి. మనలో రోగ నిరోధక శక్తి మంచిగా ఉంటే ఆ జబ్బు మనల్ని ఏమి చేయదు, ఆ బ్యాక్టీరియా మనల్ని ఏమి చేయదు. కానీ రోగ నిరోధక శక్తి లేని వాళ్ళల్లో, అంటే బహుశా స్ట్రెస్ వల్లనో లేకుంటే లోపల ఏదైనా జబ్బు వల్లనో ఆయన రోగనిరోధక శక్తి తగ్గిపోతే ఆ వ్యక్తిలో అప్పుడు బ్యాక్టీరియా లోపలికి ప్రవేశించి జబ్బును కలగజేస్తుంది అనమాట. ఈ జబ్బు అందరికీ రాదు, కొంతమందికే వస్తుంది. అదొక మార్గము. ఇంకొకటి ఏంటంటే క్లోజ్ కాంటాక్ట్ వల్ల, ఒక వ్యక్తిని ఒక వ్యక్తి దగ్గరగా కలవడం ద్వారా కానీ, అంటే ఒక వైఫ్కి ఉంటే హస్బెండ్కి వచ్చేదానికి, అలాగే పేరెంట్స్కి ఉంటే పిల్లలకు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. క్లోజ్ కాంటాక్ట్ ద్వారా కూడా వస్తుందన్నమాట.
మైకో బ్యాక్టీరియా లెప్రే అనే సూక్ష్మక్రిమి ద్వారా కుష్టు వస్తుంది. ఈ క్రిమి శరీరంలో చేరిన మూడు నుంచి నాలుగేళ్ల పాటు ఎలాంటి ప్రభావం కనిపించదు. ఆ తరువాత విజృంభిస్తుంది. కాబట్టి ఈ రోగాన్ని ప్రాథమిక స్థాయిలో గుర్తించడం అంత సులభం కాదు. సాధారణంగా తుంపర్ల ద్వారా ఈ బ్యాక్టీరియా ఒకరి నుంచి మరొకరికి సోకుతుంది. మూడు నుంచి నాలుగేళ్ల పాటు స్తబ్దుగా ఉండే ఈ బ్యాక్టీరియా నాడీమండల వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ముందుగా చర్మవ్యాధి రూపంలో బయటపడుతుంది. ఆ తర్వాత నరాలకు సోకుతుంది. మొదట చిన్నపాటి మచ్చలు కనిపిస్తాయి. తెల్లటి రాగి రంగులో శరీరంపై మచ్చలు ఏర్పడతాయి. ఆ మచ్చలపై ఎలాంటి స్పర్శ, నొప్పి లేకపోవడం, తిమ్మిర్లు, చర్మంపై ముడతలు లాంటి కాయలు కనిపించటం కుష్టువ్యాధిగ్రస్తుల్లో కనిపించే ప్రాథమిక లక్షణం. ఆ తరువాత మచ్చలు పుండ్లుగా మారతాయి. క్రమంగా ఆ పుండ్లు పెద్దవవుతూ శరీరమంతా విస్తరించి అవయవాలు తీసేయాల్సిన పరిస్థితి రావచ్చు. శరీరంపై మచ్చలు ఏర్పడినప్పుడే పరిస్థితి గుర్తిస్తే వ్యాధిని పూర్తిగా నయం చెయ్యవచ్చు.
లెప్రసీ అనేది తెల్లటి మచ్చలాగా చర్మం మీద వస్తుంది. అది కొంచెం పొడిబారి ఉంటుంది. దాని మీద స్పర్శ జ్ఞానం తెలియదు. మొట్టమొదటిగా నర్వ్స్ ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి అక్కడ స్పర్శ జ్ఞానం తగ్గిపోతుంది అనమాట. అలాంటి మచ్చలు ఒకటి రావచ్చు, రెండు రావచ్చు, మూడు రావచ్చు, ఎక్కువగా కూడా రావచ్చు. ఒక్కోసారి ఈ మచ్చలే కాకుండా చిన్న చిన్న పొక్కుల్లాగా కూడా రావచ్చు. ఈ లెప్రసీలో రెండు రకాలు ఉంటాయన్నమాట. ఒకటి పాసీ బ్యాసిలరీ, ఒకటి మల్టీ బ్యాసిలరీ అని. అంటే బ్యాక్టీరియా ఎక్కువ ఉంటే వాళ్ళని మల్టీ బ్యాసిలరీ కేసెస్ అని, బ్యాక్టీరియా తక్కువ ఉంటే వాటిని పాసీ బ్యాసిలరీ కేసెస్ అని అంటారు. ఈ మల్టీ బ్యాసిలరీ కేసెస్ వల్లనే వ్యా వ్యాధి ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది. పాసీ బ్యాసిలరీ కేసెస్ వల్ల రాదనమాట. ఈ వ్యాధి రాకుండా జాగ్రత్తలు అనేవి చాలా కష్టం. ఎందుకంటే ఈ వ్యాధి వచ్చిన తర్వాత అర్లీ డిటెక్షన్ చేస్తే, అంటే ముందుగా డిటెక్షన్ చేస్తే మనకు డిఫార్మిటీస్ రావు. అంటే చేతులు కాళ్ళు ఇది అవడము, అలాగే బ్లైండ్నెస్ రావడము, అలాగే రియాక్షన్స్ రావడం అవన్నీ తగ్గించుకోవచ్చు. అంటే అర్లీ డిటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. అర్లీ డయాగ్నోసిస్ వల్ల తొందరగా జబ్బు నయమవుతుంది, డిఫార్మిటీస్, డిస్ఫిగర్మెంట్, డిజబిలిటీస్ రావన్నమాట. ఈ వ్యాధి యొక్క ముఖ్య ముఖ్య డ్రాబ్యాక్.